Hi friends, welcome to my next vlog. అయితే నేను కుంభమేళాకి వెళ్తున్నాను. ఎక్కడో తెలుసు కదా, ప్రయాగ్రాజ్లో. అయితే దానికోసమని నేను హైదరాబాద్లోని నాంపల్లి నుంచి ఝాన్సీ లక్ష్మీబాయి స్టేషన్ వరకు వెళ్ళబోతున్నాను. అది తెలంగాణ ఎక్స్ప్రెస్ అన్నమాట. తెలంగాణ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు వెళ్తుంది. నేను ఝాన్సీ వరకు వెళ్ళి అక్కడి నుంచి ప్రయాగ్రాజ్కి వెళ్ళిపోతున్నాను. ఝాన్సీ వరకు వచ్చేసాను నేను, అక్కడి నుంచి ప్రయాగ్రాజ్కి వెళ్ళబోతున్నాను. ఇది ఝాన్సీ లక్ష్మి. ఇవన్నీ స్వతంత్ర సమయంలో తీసిన ఫోటోలు అనమాట. అయితే ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర ట్వంటీ రూపీస్కి ఏసీ రూమ్స్ ఉంటాయన్నమాట. మనము ఎంతసేపు అయినా ఉండొచ్చు. అయితే నేను ప్రయాగ్రాజ్ వెళ్ళవలసిన ట్రైన్ వచ్చేసింది, అదే ఆ ట్రైన్ అనమాట. చూడడానికి ట్రైన్ ఎక్స్ప్రెస్లా ఉంది, కానీ చాలా స్లోగా వెళ్తుంది. కాకపోతే ఆ ట్రైన్ మొత్తం అడ్వర్టైజ్మెంట్ పెట్టినంట, కుంభమేళా అడ్వర్టైజ్మెంట్ మొత్తం. కుంభమేళా ఎలా జరుగుతుంది, ఎక్కడెక్కడి నుంచి ఎంతమంది వస్తారు అనేది క్లియర్గా అక్కడ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ మనం స్కాన్ చేస్తే మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. ఈ సంవత్సరం దాదాపు పన్నెండు నుంచి ఇరవై ఐదు కోట్ల మంది రావచ్చని అంచనా వేస్తున్నారు. చూడండి, స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ట్రైన్ మొత్తం కుంభమేళా గురించి మనకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారనమాట. ట్రైన్ మాత్రం చాలా స్లోగా వెళ్తుంది. నేనైతే ఈ ట్రైన్ని రికమెండ్ చేయను. డైరెక్ట్గా సికమన్ సికింద్రాబాద్ నుంచి ట్రైన్ బుక్ చేసుకోండి. నాలాగా ఝాన్సీ వరకు వచ్చి ఝాన్సీ నుంచి ప్రయాగరాజ్కి వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఝాన్సీ నుంచి ప్రయాగరాజ్కి వెళ్ళే ట్రైన్ చాలా స్లోగా వెళ్తుంది. దాదాపు ఒక రోజు పడింది నాకైతే. జాగ్రత్తగా మీరు సికింద్రాబాద్ నుంచి కానీ కాచిగూడ నుంచి కానీ డైరెక్ట్ ట్రైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. వాటిని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి వాటిని బుక్ చేసుకోండి. తర్వాత ఈ ట్రైన్ మొత్తం వెళ్ళడానికి దాదాపు ఒక పది నిమిషాలు పట్టింది. మొత్తం అవే యాడ్లు అనమాట, ప్రయాగరాజ్కి సంబంధించినవి. అక్కడ జరిగిన వింతలు విశేషాలు అనేటివి ఇవన్నీ ఈ రోజు ఇప్పటివి కాదు, పోయిన సంవత్సరానివి ఇప్పుడు తీసి ఇక్కడ యాడ్ లాగా వేస్తున్నారు. ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. చూడండి, ప్రయాగరాజ్కి వెళ్ళే మా మార్గంలో లాస్ట్ స్టేషన్ అనమాట, నైని స్టేషన్. చూడండి ఎంత ఫాగ్ ఉందో. రాత్రి పదకొండు అయింది నేను వచ్చేసరికి. ఏడు గంటలకు ఝాన్సీలో బయలుదేరితే రాత్రి పదకొండు అయిందనమాట.
మొత్తానికి కుంభమేళాకు వచ్చిన ప్రయాగరాజ్కి చూడండి, నా వెనక కనిపిస్తుంది కదా.
చూడండి, నేను ప్రయాగరాజ్ స్టేషన్ బయట నిలబడి చూపిస్తున్నాను, ఎంత ఫాగీగా ఉందో కదా. చూడండి, మొత్తం ఇలాగే అనిపిస్తుంది. ఎవరిని స్టేషన్లో ఉండనివ్వరు, బయటకు వెళ్ళగొట్టేస్తున్నారు పోలీసులు మాత్రం. బయటకు వచ్చేసాను నేను. చూడండి, వాళ్ళు ఫ్రీ ఫుడ్ ఇస్తున్నారు అనమాట. ఆ ఫ్రీ ఫుడ్ నేను అటు వెళ్తుంటే పిలిచి మరీ ఇస్తున్నారు. వాళ్ళు కాశీ నుంచి వచ్చారంట, వచ్చి అందరికీ ఫ్రీ ఫుడ్ ఇస్తున్నారు. రాత్రి పదకొండున్నర రెండు గంటల సమయంలో వాళ్ళు అందరికీ ఫ్రీ ఫుడ్ పంచుతున్నారు. అందరూ ఫ్రెండ్స్ అనమాట. చాలా గ్రేట్ కదూ.
మేళ ఉన్నందుకు ఇక్కడ చాలా మంచిగా డెవలప్ చేసిండ్రు. అన్ని వసతులు ఉన్నాయి. ఫ్రీ ఫుడ్ ఎక్కడ పడితే అక్కడ ఫ్రీ ఫుడ్ ఇస్తున్నారు. మనకు వండుకోవడానికి రూములు కూడా అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని గవర్నమెంట్ కూడా మీకు కావాల్సిన రూమ్స్ కానీ కొంచెం ప్లేస్ కానీ పడుకోవడానికి ఇచ్చింది. ఇంకా కొంచెం మనం ఫెసిలిటీ మంచిగా కావాలనుకుంటే ఇక్కడనే రూమ్ తీసుకుని ఉండొచ్చు. రైల్వే స్టేషన్ పక్కనే డార్మెటరీ ఉంటుంది. కాకపోతే చాలా తక్కువ మందికి దొరుకుతుంది అది, ఎందుకంటే కొంచెమే ఉన్నాయి.
మనం ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఫ్రీగా కొన్ని ఉంటాయి, తర్వాత పెయిడ్ కూడా ఉంటాయి. ఇక్కడికి సంగం వరకు రావాలంటే రైల్వే స్టేషన్ నుంచి దాదాపు కిలోమీటర్న్నర నడవాలి. అక్కడ నుంచి సగం దూరం వరకు రావడానికి వెహికల్స్ ఉంటాయి, కానీ సగం దూరం మనం ఖచ్చితంగా కాలినడకనే నడవాల్సిందే. ఏ వెహికల్స్ని అలో చేయరనమాట. ఇక్కడ నేను నడుస్తున్నది అదే place. Main entrance of Prayagraj చూడండి, ప్రయాగరాజ్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మన దగ్గర తెలంగాణలో కాకతీయ కళాతోరణం ఉన్నట్టుంది కదా, చాలా బాగుంది. ఫాగ్లో మీకు ఎంత కనిపిస్తుందో నాకు తెలియదు. చూడండి కనిపిస్తుందా? మన తెలంగాణలో కాకతీయ కళాతోరణం ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది. ముందుకు పోదాం. అర్ధరాత్రి రెండు అయింది, ఇప్పుడే ఇంత క్రౌడ్ ఉంటే ఒకసారి ఊహించుకోండి మార్నింగ్ ఎంత క్రౌడ్ ఉంటుందో. మార్నింగ్ ఒకసారి నేను ఇదంతా వచ్చి చూపిస్తాను మీకు ఎంత క్రౌడ్ ఉంటుందో చూడండి. చాలా పెద్ద క్రౌడ్ ఉంటుంది. స్ట్రేట్ ఎట్లా ఉంటుందో చూద్దాం.
చూసారుగా, ప్లేస్ లేక కింద బ్రిడ్జ్ కింద పడుకున్నారు చాలా మంది. అలాగే చాలా మంది అలా పడుకొని ఉండిపోతారనమాట. గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చినా కూడా వీళ్ళు ఇలాగ పడుకుంటున్నారు. కాకపోతే వీళ్ళకు తెలియదు అనమాట, ఎవరిని అడగాలి ఏంటి అనేది తెలియదు. నేను రేపు మార్నింగ్ చూపిస్తాను. గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చేటి పడుకోవడానికి హ్యాపీగా మంచం కూడా ఇస్తారనమాట.
నేను Ganga Snan చేసి వచ్చిన, గంగా యమున సరస్వతి కలిసి మహా కుంభమేళకి నేను వచ్చిన కదా, ఇక్కడ నేను స్నానం చేసిన. పొద్దున నాలుగు అవుతుంది టైము, చిల్లు ఉన్నాయి నీళ్ళైతే, పొగలు వస్తుంటే కూడా ఎంత మంది ఉన్నారో చూడండి. ఒకసారి మీకు వెనక చూడండి, చూడండి చూడండి ఎంత మంది ఉన్నారో. మీకు అసలైన ప్లేస్ చూపిస్తా. మూడు నదులు కలి కలిసే ప్లేస్ అని వద్దు. మాట్లాడుతున్న నాలుకే తడబడుతుంది, ఎందుకంటే అంత చల్లగా ఉంది. సరే మీకు మూడు నదులు కలి కలిసే ప్లేస్ చూపిస్తా చూడండి. చూడండి నా వెనక మొత్తము వాళ్ళంతా స్నానం చేస్తున్నారు లోపల. అసలు అద్భుతంగా ఉంది, అసలు పీక్స్ అనమాట, చూడ్డానికి చాలా బాగుంది. ఇంకో విషయం చూపిస్తాను నేను. నది మధ్యలో ఒక చిన్న ఇల్లులాగా కట్టిన అనమాట. ఆ ఇంట్లో బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఉండి అక్కడనే స్నానం చేస్తారు. బీబీసీ న్యూస్లో చూపించారు నాకు, ఒకసారి మీకు చూపిస్తాను నేను దాన్ని. వాళ్ళకు నది మధ్యలో కట్టిన అనమాట, అక్కడనే ఉండి వాళ్ళ వాష్రూమ్కి వెళ్ళినాడు స్నానం చేసి రావచ్చు అనమాట. చూపిస్తాను.
చూసారుగా, అక్కడ కనిపిస్తుందా ఈ జెండాల మధ్యలో నుంచి ఒక చిన్న ఇల్లులాగా కనిపిస్తుందా? వాటికి హోండా మోటార్స్ పెట్టి పడవలాగా తిప్పుతారనమాట. అలాగే ఉంచుతారు కూడా. వాటిలో డబ్బులున్న వాళ్ళు తీసుకుంటారనమాట. డబ్బులున్న వాళ్ళని కాదు, బాగా డబ్బులు వాటికి ఖర్చు అవుతుంది, అందుకని అలా అన్నాను, తప్పుగా అర్థం చేసుకోకండి. చూడండి ఎన్ని లైట్లు, చాలా ఖర్చు పెట్టింది ఉత్తరప్రదేశ్ యోగి సర్కారు. చాలా మంది, ఎంత అయింది టైము, రెండున్నర మూడు అవుతుంది. ఆ టైంలో స్నానానికి ఇంతమంది వచ్చారంటే చాలా గ్రేట్. చూడండి ఒక్కసారి, మధ్యలో ఎవరు వెళ్లకుండా ఒక బార్డర్ను కూడా ఏర్పాటు చేశారు. కరెక్ట్ సంగం అనమాట, గంగా యమునా సరస్వతి కలిసే చోటు.
అసలు ఏదైనా ఫోర్ ఫైవ్ ఉండొచ్చు. ఒకసారి నా ముఖం చూస్తేనే తెలుస్తుంది, నల్లగా ఉండే నా ముఖమే నల్ల ఎర్రగా అయిందంటే ఆలోచించండి ఎంత చల్లగా ఉందంటే. దాదాపు ఒక ఊరిని క్రియేట్ చేసినారు మొత్తం. నాకు తెలిసి చలి ఎంత ఉండదంటే ఫోర్ ఫైవ్ ఉండొచ్చు. అయితే ఈ సంఘం కోసం దాదాపు ఒక ఊరినే క్రియేట్ చేసిన అనమాట యోగి సర్కారు. ఈ గంగా యమున సరస్వతి కలిసే చోటులో స్నానం చేయడానికి దాదాపు పన్నెండు నుంచి ఇరవై రెండు కోట్ల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. దీనికోసము యోగి సర్కార్ ఇక్కడ చాలా మంచి ఏర్పాట్లు కూడా చేసింది. అయితే చూడండి, వాష్రూమ్స్ ఎక్కడికక్కడ వాష్రూమ్స్, బట్టలు మార్చుకునే ప్లేస్లు అన్నీ కనిపిస్తున్నాయి మీకు. డబ్బల్లా కనిపిస్తున్న ప్లేస్లు అన్నీ ఆడవాళ్ళు స్నానం చేసుకున్న తర్వాత బట్టలు మార్చుకోవడానికి దాదాపు ముప్పై రెండు టెంపరీ బ్రిడ్జ్ని క్రియేట్ చేసింది. మనము ఒక షిప్ తయారు చేసిన తర్వాత సముద్రంకి వెళ్ళడానికి కొన్ని ట్యూబ్లు ఉపయోగిస్తాం కదా, ఆ ట్యూబ్లను ఉపయోగించి ఇక్కడ ముప్పై రెండు బ్రిడ్జ్లను కట్టాను అనమాట. ఆ బ్రిడ్జితో మార్నింగ్ చూపిస్తాను. అదేవిధంగా పొద్దున నాగసాధువులు చాలామంది ఊరేగింపు వస్తారనమాట. వాళ్ళ ఊరేగింపు చూడడానికి మార్నింగ్ వరకు వేచి ఉండాల్సిందే. మార్నింగ్ తర్వాత మీకు అందరికీ చూపిస్తాను. చూడండి, ఇదంతా ఒకప్పుడు ఒక నది ఘాట్ మాత్రమే, కానీ ఇప్పుడు చూడండి ఒక ఊర్లానే క్రియేట్ చేసిండ్రు మొత్తం. చూడండి చెత్త, ఎప్పటికప్పుడు ఆ చెత్తను తీసుకుపోతూనే ఉంటారు. తీసుకొని ఒక సముద్రంలాగా కనిపిస్తుంది ఇక్కడ మొత్తం. నది పరివాహక ప్రాంతం కానీ సముద్రం సముద్రంలా క్రియేట్ చేసిండ్రు. మీకు ఇంతకుముందు చూపిస్తున్న వీడియోలో క్లియర్గా చూసే ఉంటారు. ఒక డబ్బులున్న వాళ్ళు దాదాపు నది నది మధ్యలో ఒక పడవ లాంటి ఇంట్లో ఉండొచ్చు. అన్నిటికీ సంబంధించి వాటికి వాళ్ళకి వాష్రూమ్స్ అన్నీ అక్కడే ఉంటాయి. వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినట్టు అక్కడే మెట్లుంటాయి, దిగి కింద స్నానం చేసి వెళ్ళిపోవచ్చు. దానికి కావాల్సిన లింక్ నేను కింద ఇస్తాను చూడండి. అది బీబీసీ వాళ్ళు తీశారు, మనను అక్కడ వరకు వెళ్ళనివ్వరు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఉపయోగించే చిన్న చిన్న రూమ్స్ని వేస్ట్ ప్లాస్టిక్తో క్రియేట్ చేసిన అనమాట. దగ్గరకు వచ్చి చూస్తే కానీ నాకు అర్థం కాలేదు, నేను ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం అవ్వట్లేదు, ఎందుకంటే చాలా చలిగా ఉంది.
మార్నింగ్ అయితే మీకు అందరికీ అందరినీ చూపిస్తా. ఎక్కడెక్కడ నుంచో ఊర్ల నుంచి వచ్చి కుంభమేళలో స్నానం చేయడానికి ఇక్కడ చూడండి కవర్లతోనే గుడి గుడిసెలు వేసుకొని ఇక్కడే ఉన్నారనమాట. ఈ స్నానం చేసి ఈ టెంపరీ గుడులను విడిపించుకొని వెళ్ళిపోతారు. ఈ చలిలో చూడండి, ఈ చలికి ఒక చిన్న ఉదాహరణ, ట్యాంక్ మీద చూడండి వాటర్ ఎట్లా పడ్డాయో. చలికి వాటర్, చలి వాటర్ అనమాట ఇది, ఆవిరి.